ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో ఉంటుంది, కష్టకాలం ముందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుంచి వారిని విడిపించెను. ఓకే, ఇక్కడ కంటే కూడా ఆ, ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుంచి వారిని విడిపించెను. ఓకే, ముప్పై వచనం చూడండి. ఆ అవి నిమ్మలమైనవని వారు సంతోషించి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించారు. భక్తి నేర్పించారు అనుకోండి, వాళ్ళకి ఏదైనా శ్రమ వచ్చింది, చాలా తట్టుకోలేని పరిస్థితులు వస్తాయి. అంటే వాళ్ళకంటే ఆకాశం అంత ఎత్తుకి భూలోకం అంత కిందకి వారిని నడిపిస్తున్నటువంటి పడవ ఏదైతే ఓడన్నదో ఎగిరెగిరి పడుతుంది. ఆ టైంలో వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు వారు కోరినటువంటి రేవునకి ఎవరు నడిపించారు? దేవుడు నడిపించారు. ఫలానా చోటకి ఎంత భక్తి, ఆ భక్తి చూడండి మనకి ఎంత సహాయం చేస్తుంది కదా. ఒకవేళ మీరు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా సరే యెషయా గ్రంథంలో ఉంటుంది చూడండి. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయంలో కూడా ఈ మాట మనకు ఉంటుంది. దీన్ని తప్పనిసరిగా మీరు మందిరానికి వచ్చి వెళ్ళిపోతాం మాత్రమే కానీ ఇది నేర్చుకోవాలి. ఇరవై ఒకటో వచనం, యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మీరు కుడి తట్టు ఎడమ తట్టు తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి, వెనుక నుండి
ఆ మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినపడుతుంది.
వినబడును.
ఒకవేళ నువ్వు భక్తి మార్గం నుండి రాంగ్ వేలో వెళ్తుంది, ఇట్లా కాదు ఇలా అని చెప్తారు. దావీదు యొక్క ప్రయాణంలో ఆయన జీవిత చరిత్రను చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. ఆయన ఒక యాజకుడిని పిలిచి, అబ్యాతారు ఉండేవాడు ఆయన, యుద్ధ అంతట్లో కూడా అబ్యాతారు ఉండేవాడు. అబ్యాతారు పిలిచేసి నేను యుద్ధానికి వెళ్ళాలా లేదు అని అంటే వెళ్ళు అని చెప్తే ఆయన వెళ్ళేవాడు అనమాట. ఒక చోటకు వెళ్ళొద్దు అని అన్నాడు అనమాట. వెళ్ళొద్దు అంటే ఆగేవాడు, వెళ్ళమంటే వెళ్ళాడు అనమాట. సరైనటువంటి మార్గంలో ఆయన నడిపించాడు. యోసేపు నడిపించాడు, అబ్రహాం నడిపించాడు, ఇస్సాకు నడిపించాడు, దాదాపు షడ్రక్ మేషక్ అబేద్నెగో ప్రతి ఒక్కరు నడిపించాడు ఆయన. మనం కూడా ఆయనకి ఎప్పుడైతే రాజీ లేని భక్తి జీవితాన్ని ఎప్పుడైతే మనం జీవించడం కోసం ట్రై చేస్తామో మనల్ని కూడా సరైన మార్గంలో నడిపిస్తాడు. అర్థమైందా? కొన్ని వెహికల్స్ ఒకవేళ పాడైంది అనుకోండి, వేరే ఒక సరైనటువంటి మెకానిక్ కానటువంటి చోట తీసుకెళ్తే ఉన్నది కూడా సరిగ్గా ఉన్నదంతా పాడైపోతుంది. అరే అనవసరంగా వాడి దగ్గర తీసుకెళ్ళాను, లేకపోతే ఒక డ్రైవర్ సరిగ్గా దొరకకపోయినా, లేకపోతే ఇంట్లో పని మనుషులు దొరకకపోయినా, లేకపోతే ఏదైనా సరే అరే అనవసరంగా ఈ పని మనిషిని పెట్టుకున్నాను. ప్రతి చోట మన జీవితంలో ఎక్కువగా ఆలోచిస్తే రిగ్రెట్ అయినటువంటి పశ్చాత్తాపడినటువంటి సందర్భాలు ఉంటాయి తప్ప అమ్మయ్య భక్తి జీవితాన్ని జీవించారు అలా మనం జీవించలేకపోతున్నాం. ఇరవై రెండవ అధ్యాయంలో కదా ఒకసారి మళ్ళీ అక్కడికి వెళ్ళి చూద్దాం చూడండి. ఇందుకు అనేటువంటి పదాన్ని చాలా సార్లు ఆయన వాడాడు అనమాట. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో ఆ ఇందు చేత అనేటువంటి పదం కదా, పదహారవ వచనం నేనే చదువుతున్నాను చూడండి. నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఈయ వెనుతీయ వెనుతీయక ఈ కార్యము చేసినందున, అర్థమైంది, ఈ కార్యం చేసినావు కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎలా ఆశీర్వదిస్తాను? ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరం ముందర ఇసుక వలె ఆశీర్వదిస్తాను అనమాట. ఈ ఈ పని చేసినందున అనేటువంటి పదాన్ని రెండు మూడు చోట్ల మనకి ఈ పదం ఇంకా ఆ రోజు నేను మీకు చూపించాను అనమాట. నువ్వు ఈ పని చేసినందున, ఓకే, ఆ పద్దెనిమిదవ వచనంలో కూడా ఉంది. నువ్వు ఈ నువ్వు నా మాట వినినందున అనేటువంటి పదం ఉంది.
కదా. ఇప్పుడు మీ అందరితో వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్కడెక్కడ మాట్లాడుతున్నాడు? అపోస్తల కార్యములు రెండు నలభై రెండు వచనంలో ప్రార్థన ఎందును, తర్వాత.